YM6 news కి స్వాగతం. హైదరాబాద్ శిల్పకళా వేదికలో పద్మ పురస్కారాలకు ఎంపికైన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, మెగాస్టార్ చిరంజీవి, దాసరి కొండప్ప, గడ్డం సమ్మయ్య, ఆనందాచారి, కేతావత్ సోమ్లాల్, కూరెళ్ల విఠలాచార్యులను సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం తరపున ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు జూపల్లి కృష్ణారావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అవార్డు గ్రహీతలను సన్మానించారు. ఈ సందర్భంగా పద్మశ్రీ అవార్డులు పొందిన వారికి ప్రభుత్వం తరపున 25 లక్షల రూపాయల చెక్కును మరియు ప్రతి నెల వారి జీవన ఉపాధి కొరకు 25,000 రూపాయల పెన్షన్ ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు.
జ్యోతి సే జ్యోతి జగాతే చలో, జ్ఞాన్ కి గంగా వహాతే చలో. సాహిత్యమైన, సంగీతమైన, సంస్కృతిలోని ఏ పార్శ్వమైనా ఒక సంస్కార గంగగా ప్రవహించాలి. అలాంటి జ్యోతిని వెలిగించిన ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయ సభాధ్యక్షులు జూపల్లి కృష్ణారావు గారు, గౌరవ మంత్రి వర్యులు కరతాళ
ఇప్పుడు మీరు నడుస్తుంది.
భారత భాగవత రామాయణ ఇతిహాసాన్ని, చారిత్రక గాథని అలలు అలలుగా, కలలు కలలుగా పర్యాప్తం చేస్తున్న కళారూపాల్లో హరికథ గానవతి ఉమామహేశ్వరి గారికి గ్రేట్ అనే అర్థం వస్తుంది కదా. బహుశా ఇంకో 10 ఏళ్ల తర్వాత మెగా మీనింగ్ అని కొడితే చిరంజీవి అనే అర్థం వస్తుంది. అలాంటి చిరంజీవి గారిని ఆహ్వానిస్తుంది వేదిక. ఇప్పుడు కేతవత్ సోమ్లాల్ గారు అవార్డు అందుకుంటున్నారు. బంజారా భాషలో భగవద్గీతను ప్రజలకు అంకితం చేసిన సోమ్లాల్ గారు, దాసరి కొండప్ప గారు.
అది సోమలాల్ గారికి హృదయపూర్వక శుభాకాంక్ష. వందలాది బంజారా గీతాన్ని బంజారా సంస్కృతి.
గత నెల 29న ఒక వ్యక్తి మరొక వ్యక్తిపై హత్యాయత్నం చేసిన కేసును మార్కెట్ పోలీసులు ఛేదించారు. నిందితుడు నిజామాబాద్ కు చెందిన మోసినా ఖాన్ గా అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లుగా ఉత్తర మండలం అదనపు డీసీపీ జి మధుసూదనరావు తెలిపారు. గత నెల 29న అర్ధరాత్రి యశోద హాస్పిటల్ సమీపంలో ఒక వ్యక్తి తనపై దాడి చేసి 800 రూపాయలు లాక్కుని పారిపోయాడని నితిలేష్ ఇచ్చిన ఫిర్యాదుతో అక్కడికి చేరుకున్న మార్కెట్ పోలీసులు అప్పటికే పారిపోయిన నిందితుడిని మరొక వ్యక్తిపై కత్తితో దాడి చేసి పారిపోయాడు. తీవ్రమైన రక్తస్రావం కావడంతో అతని వెంటనే గాంధీ హాస్పిటల్కు తరలించడం జరిగిందని డీసీపీ వివరించారు. అయితే చికిత్స పొందుతున్న మృతి చెందాడని పేర్కొన్నారు. అతనిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి నిందితుడు బోధన్ నిజామాబాద్ కు చెందిన మోసీనా ఖాన్ గా గుర్తించి ప్రత్యేక టీంను రంగంలోకి దించి నిజామాబాద్ లో నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్లుగా వెల్లడించారు. మద్యానికి బానిసై మద్యం కొనడానికి డబ్బుల కోసం ఇటువంటి నేరాలకు పాల్పడుతున్నట్లుగా విచారణలో తేలిందన్నారు. బోధన్లో కూడా చోరీకి పాల్పడి జైలు శిక్ష అనుభవించాడని, సికింద్రాబాద్ జీఆర్పీ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా దాడికి పాల్పడినట్లుగా కేసు నమోదైందన్నారు.
అది ఇటు ఇటే తిరిగిండు. సికింద్రాబాదు, ప్యారడైజు, ప్యాట్నీ ఆ ఏరియాలలో తిరిగి ఆ రోజు రాత్రి వరకే. మార్నింగ్ లేచి ఏదో వెహికల్ ఆర్టీసీ బస్సులో ఏదో ఒక వ్యక్తిపై అటాక్ జరిగినట్లు గాయపడిన వ్యక్తి 100 డయల్కు ఫోన్ చేయడం జరిగింది. అతని కాల్ రిసీవ్ చేసుకున్న తర్వాత మా సిబ్బంది అక్కడికి వెంటనే వెళ్ళడం జరిగింది. అతను రక్త గాయాలతోటి అక్కడ ఉండి తనపై ఒక గుర్తు తెలియని వ్యక్తి, అంటే చూస్తే గుర్తుపడతా కానీ అతను ఎవరో తెలియదు, డబ్బుల కోసం నా మీద అటాక్ చేసి నా దగ్గర నుంచి 800 రూపాయలు లాక్కుని వెళ్ళిండని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే ఆ చుట్టుపక్కల మా సిబ్బంది ఆ వ్యక్తి గురించి వెతకడం జరిగింది. అప్పుడు దొరకలేదు. తర్వాత అక్కడే కొద్ది దూరంలో ఇదే వ్యక్తి ఎవరైతే ఈ గాయపడిన వ్యక్తిని పై అటాక్ చేసిండో అదే వ్యక్తి ఇంకొక వ్యక్తిపై కూడా ఈ డబ్బుల కోసమే అటాక్ చేయడం జరిగింది. ఈ బ్లేడ్ తోటి అటాక్ చేస్తే అతను విపరీతమైన రక్తస్రావంతో అక్కడ పడి ఉండడం జరిగింది. అక్కడి నుంచి అతన్ని వెంటనే గుర్తించి ఆసుపత్రికి, గాంధీ హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్లు చూసి ట్రీట్మెంట్ మొదలుపెట్టే లోపల అతను మృతి చెందడం జరిగింది. అతని వివరాలు ఇంకా తెలియరాలేదు, ఆ వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడనేది. ఈ అటాక్ చేసిన వ్యక్తిని గుర్తించడం కోసం ఒక 4 టీమ్స్ మా డీసీపీ గారి నేతృత్వంలో వారి ఆదేశాల ప్రకారం ఏసీపీ మహంకాళి, తర్వాత ఇన్స్పెక్టర్ మార్కెట్ వారి ఆధ్వర్యంలో ఒక 4 బృందాలుగా విడిపోయి రకరకాల యాంగిల్స్లో ఈ నేరస్తుని గుర్తించడం కోసం, నిందితుడిని గుర్తించడం కోసం చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది. సీసీటీవీ ఫుటేజెస్ కానివ్వండి, లేకపోతే అక్కడ చుట్టుపక్కల అతని గురించి వాకప్ చేయడం కానివ్వండి, రకరకాల మార్గాల్లో అతన్ని గుర్తించడానికి చేసిన ప్రయత్నం. నిన్న రాత్రి అతను నిజామాబాద్కు చెందిన వ్యక్తి అని చెప్పి తెలియడం జరిగింది. వెంటనే అక్కడికి ఒక బృందం వెళ్ళి అతన్ని అక్కడ అరెస్ట్ చేసి రాత్రి తీసుకురావడం జరిగింది. అతని దగ్గర నుంచి ఒక సెల్ ఫోను, తర్వాత ఆ రోజు నేరం చేయడానికి ఉపయోగించిన బ్లేడ్ దాన్ని అతని దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. తర్వాత దీనికి అతన్ని కోర్టులో హాజరుపరిచి పకడ్బందీగా ఎవిడెన్స్ను కన్స్ట్రక్ట్ చేసి అతనికి ఖచ్చితంగా ఇట్లాంటి చాలా భయంకరమైన నేరాలకు పాల్పడి భయభ్రాంతులకు గురి చేసిన ఆ వ్యక్తికి తగిన శిక్ష, కఠినమైన శిక్ష పడేటట్టు అన్ని రకాల సాక్ష్యాలను కోర్టులో సబ్మిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇతనికి నేర చరిత్ర ఉంది. గతంలో కూడా నిజామాబాద్లో ఎడపల్లి.
మేడ్చల్ జిల్లా సూరారం మల్లారెడ్డి హెల్త్ సిటీ ఆధ్వర్యంలో మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అత్యాధునిక క్యాత్ ల్యాబ్ ను ప్రారంభించారు. మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డితో పాటు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అర్జున అవార్డు గ్రహీత జాతీయ ఒలింపిక్ షూటర్ ఈషా సింగ్ తదితరులు పాల్గొన్నారు. మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సూరారంలో తన అత్యాధునిక క్యాథలైజేషన్ ల్యాబొరేటరీ క్యాత్ ల్యాబ్ ఇది సంస్థ యొక్క అధునాతన వైద్య సదుపాయాలతో ప్రారంభించారు. ఇక అత్యాధునిక సాంకేతికతను కలిగిన కొత్త క్యాత్ ల్యాబ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆసన్నమైందన్నారు. అనేక అధునాతన సాంకేతికతలు నిర్వహించడానికి అమర్చబడిన ఈ సదుపాయం రోగులకు 3D rotation Angiography for percutaneous interventions, 3D RA optical coherence tomography, OCT, dynamic coronary road map, DCR, 3D wellness పునర్నిర్మాణం, అలాగే స్మార్ట్ వంటి సమగ్ర సేవలకు యాక్సెస్ ను అందిస్తుంది. సిటీ, యాంజియో మరియు మరెన్నో ఇతర పరీక్షలకు వినియోగపడుతుంది. అలాగే మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో నాణ్యమైన పేషెంట్ కేర్ డెలివరీలో ఎలాంటి తిరుగులేదని ప్రతిజ్ఞ చేశారు. ఈ అత్యాధునిక క్యాత్ ల్యాబ్ ను ప్రవేశపెట్టడమే ఇందుకు నిదర్శనం. ఆరోగ్య సంరక్షణలో శ్రేష్టతకు అచంచలమైన నిబద్ధత మరియు అందుబాటులో ఉన్న అత్యంత అధునాతన పరికరాల సహాయంతో రోగులకు సత్వర మరియు ఖచ్చితమైన సంరక్షణ అందేలా వీరు కృషి చేస్తున్నారు. అత్యాధునిక సౌకర్యాలతో పాటు రోగులు దాన్ని అన్ని సదుపాయాలు కలిగిన వారు వార్డులు, అలాగే విభిన్న బడ్జెట్లను అందించే సౌకర్యవంతమైన గదులు మరియు నిపుణులైన వైద్యులు పనిచేసే ప్రత్యేక ఐసీయూలను నుండి ప్రయోజనం పొందుతారు. ఇక ఔటర్ రింగ్ రోడ్ కు సమీపంలో ఉన్న ఈ ఆసుపత్రి అత్యవసర సమయాల్లో త్వరితగతిన అందుబాటులో ఉండేలా చూస్తుంది. ప్రతి డిపార్ట్మెంట్ వేగవంతమైన ప్రతిస్పందనకు ప్రాధాన్యమిస్తుంది. క్యాత్ ల్యాబ్లో అందించబడే వాటితో సహా సమాజంలోని అన్ని వర్గాలకు అందుబాటులో ఉండే అధునాతన వైద్య సంరక్షణను అందించడంలో ఆసుపత్రి ప్రసిద్ధి చెందింది. నాణ్యత మరియు నైపుణ్యం విషయంలో రాజీ పడకుండా అందుబాటు ధరల్లో సేవలను అందిస్తున్నారు. సంవత్సరానికి సగటున 5039 క్యాత్ ల్యాబ్ల విధానాలు మరియు మొత్తం 22,624 పీటీసీఏలతో మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ 2010 నుండి ఆరోగ్య సంరక్షణలో శ్రేష్టతకు దారితీసింది. ఇక ఇప్పటి వరకు మొత్తం 68,681 క్యాత్ ల్యాబ్ విధానాలతో అజేయంగా ముందుకు సాగుతుంది. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి vice chairman doctor Bhadrareddy, managing director Preethireddy, వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
కమర్షియల్ కాదు. ఎందుకంటే టీచింగ్ హాస్పిటల్ మల్లారెడ్డి, మంచి టాప్ ప్రొఫెసర్లు ఉంటారు,
హలో, మల్లారెడ్డి గారి తర్వాత మీటింగ్ ఉంది తర్వాత.
టాప్ ప్రొఫెసర్లు ఉంటారు. ఇప్పుడు కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు కొన్ని రోగాలకే వాళ్ళు ట్రీట్మెంట్ చేయగలుగుతారు. కానీ మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ప్రతి రోగానికి ట్రీట్మెంట్ చేయగలుగుతారు. ఎందుకంటే ఇది మెడికల్ టీచర్స్, డాక్టర్లను తయారు చేసే టీచింగ్ హాస్పిటల్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి టాప్ ప్రొఫెసర్లు ఉంటారు, మంచి ఇది ఉంటారు. కాబట్టి మనం అంతా డాక్టర్లనే ప్రొడ్యూస్ చేస్తాం కాబట్టి ఇక్కడ ప్రతి రోగానికి కూడా మందు అనేది ఉంటుంది, ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. కాబట్టి ఇది ఇంకో లెవెల్లో ఇప్పుడు ముందే పెద్ద హాస్పిటల్ కడుతున్నాం. నాకు ఇక్కడ నార్త్ బెల్ట్లో ఇక్కడ ఉన్నంత, ఎందుకంటే ప్రతి పేదోళ్లకు ట్రీట్మెంట్ అందాలి. వాళ్ళ తన డబ్బులు ఉన్నాయా డబ్బులు లేవా, ట్రీట్మెంట్ మాత్రం ఫస్ట్ ఇవ్వాలి. అదే మా పిల్లలకు కూడా చెప్పినా అట్లనే నడుస్తుంది. ఎందుకంటే మెడికల్ కాలేజీలు కానీ ఇక్కడ కానీ ప్రతి దాంట్లో కూడా ట్రీట్మెంట్ పర్ఫెక్ట్ పోతుంది. ఇంకా బాగా పోవాలి. ఇంకా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్న సీనియర్ డాక్టర్స్ వీళ్ళంతా కూడా, ప్రకాష్ కానీ సుధాకర్ కానీ వాళ్ళంతా డే వన్ నుంచి ఉన్నారు, వాళ్ళు బాగా చేస్తున్నారు. వాళ్ళు చేసేపటికనే వాళ్ళ కష్టమే ఈరోజు ఈ ఫలితం, ఈ రిజల్ట్ ఇదంతా పర్ఫెక్ట్గా పోతుంది. కాబట్టి నిత్య మేడం కానీ వీళ్ళందరూ, మా లతా మేడం కానీ సుధా మేడం కానీ వీళ్ళంతా బాగా చేస్తున్నారు.
పర్ఫెక్ట్గా ఇలా మెడికల్ కాలేజ్ మంచి టీచింగ్ కాలేజ్ అని పర్ఫెక్ట్గా ఇక్కడ సీట్ దొరుకుతలేదు, అంత డిమాండ్ వచ్చింది. ఎంబీబీఎస్ కానీ పీజీ కానీ తెలంగాణలోనే కాదు దేశంలోనే మంచి పేరు వచ్చింది. ఎక్కడ జాయిన్ కావాలి తెలంగాణ అంటే మల్లారెడ్డి, ఆ పేరు వచ్చింది. నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇంకా బాగా ఈరోజు సౌత్ ఇండియాలోనే నారాయణ మల్లారెడ్డి హాస్పిటల్లో లేటెస్ట్ కొత్త టెక్నాలజీ తోటి అన్ని అంగులతోటి ఒక కొత్త cath lab, latest cath lab ఎక్కడ లేని విధంగా ఈరోజు ఇక్కడ అది మనం కొత్తగా పర్చేజ్ చేసి ప్రారంభించుకున్నాం. చాలా సంతోషంగా. నేను నా ఒక 20 ఏళ్ళ సంధి నేను ఒక కలకన్నా, నా డ్రీమ్ ఉండే. ఎందుకంటే ఒక పెద్ద మెడికల్ కాలేజ్ పెట్టాలి, పేద ప్రజలకు సేవ చేయాలని. అది ఈరోజు నా కల నిజమైంది. ఎందుకంటే 2007లో భూమి పూజ చేసిన మెడికల్ కాలేజ్ పెట్టాలని, 2007లో చేసి 2010లో నాకు హాస్పిటల్ ఓపెన్ చేసిన, 2012లో మెడికల్ కాలేజ్ వచ్చింది. ఈరోజు ఒక క్యాథ్లాబ్ పెట్టినా ఫుల్గా పేషెంట్స్ ఉన్నారు. రెండో క్యాథ్లాబ్ పెట్టినా దానికి కూడా సరిపోతుంది.
హాస్పిటల్లో latest version cath lab Philips Azura 5C20 fifth generation cath lab ఈరోజు మల్లారెడ్డి గారి చేతిలో, అదేవిధంగా ఇషా సింగ్ గారి చేతిలో మీదకి ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అంటే మీరు చూసానన్నారు, గత 10 ఇయర్స్ నుంచి కూడా మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ క్యాథ్లాబ్ ప్రొసీజర్స్ అంటే హైయెస్ట్ మోర్ దెన్ 1,00,000 cath lab procedures చేయడం జరిగింది. అదేవిధంగా bypass surgeries more than 30,000 bypass surgeries చేయడం జరిగింది. ఇప్పుడు అంటే డివైస్ క్లోజర్స్ అంటే వాల్వ్ క్లోజర్స్, చిన్నపిల్లల అంటే గుండెల్లో రంధ్రం ఉంది అని అంటారు కదా, అట్లాంటిది డైరెక్ట్ క్యాథ్ ల్యాబ్ మీద కూడా చేసే టెక్నాలజీ ఇక్కడ ఉంది. బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ పెరిఫరల్ యాంజియోగ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకునే ఫెసిలిటీ ఈ క్యాథ్ ల్యాబ్ లో ఉంది. సో మంచి మోర్ దాన్ 100 మెంబర్స్ టీమ్ ఉంది. డాక్టర్స్, సీనియర్ డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ అంత టెక్నీషియన్స్ కానీ మంచి ట్రైన్డ్, వెల్ ట్రైన్డ్ టెక్నీషియన్స్ ఉన్నారు కాబట్టి ఇన్ని ప్రొసీజర్స్ కూడా చేయగలుగుతున్నాం. సో దీన్ని ఒకటే రిక్వెస్ట్, అందరు కూడా యంగ్ జనరేషన్ మీరందరూ కూడా మంచి హెల్తీ హ్యాబిట్స్ ఉంటే ఇట్లాంటి కార్డియాక్ ప్రాబ్లమ్స్ అనేది రాదు. ఇంతకుముందు మనం చూస్తా ఉన్నాం, ఈ కార్డియాక్ డిసీజ్ అనేది 60 ఇయర్స్ తర్వాత వస్తుండే. ఇప్పుడు అందరు కూడా 20 ఇయర్స్ తర్వాత కూడా ఒబిసిటీ వల్ల, డైట్ ఇంప్రాపర్ డైట్ వల్ల, స్మోకింగ్ వల్ల, ఆల్కహాల్ వల్ల ఇవన్నీ కూడా యంగ్ జనరేషన్ కూడా బాధితులు అవుతున్నారు. సో ఇవన్నిటికీ దూరం ఉండి మంచి హెల్తీ లైఫ్ జీవించాలని కోరుతున్నాను. Thank you.
విద్యార్థుల నైపుణ్యాల అభివృద్ధి చేసే దిశగా పటిష్ట చర్యలు ప్రభుత్వం తీసుకుంటుందని, ప్రతి విద్యార్థికి కోర్సు ముగిసిన వెంటనే ఉపాధి లభించే విధంగా ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. సోమవారం IT రాష్ట్ర రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు పాలిటెక్నిక్ కళాశాలలో 3 కోట్లతో నిర్మించిన బాలుర వసతి గృహాన్ని జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రాతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు మాట్లాడుతూ గతంలో వైఎస్ఆర్ ఆధ్వర్యంలో మారుమూల ప్రాంత విద్యార్థులకు సైతం మంచి విద్యా అవకాశాలు అందించడం, కాటారం మండలంలో ఐటీఐ పాలిటెక్నిక్ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఇక 10 సంవత్సరాల తర్వాత మరోమారు ఈ ప్రాంత ప్రజలకు సేవ చేసుకునే అవకాశం తనకు లభించిందన్నారు. కళాశాలలో లేని లెక్చరర్లను 317 జీవో సమస్యలు ఉన్నాయని వాటిని సైతం ప్రభుత్వంలో త్వరలో పరిష్కరిస్తుందని, విద్యార్థులు అందుబాటులో ఉన్న సదుపాయాలను వినియోగించుకుంటూ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని మంత్రి ఆకాంక్షించారు. ఇక అనంతరం కాటారం మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ఆవరణంలో 16 లక్షల రూపాయల ఎన్హెచ్ఎం నిధులతో నిర్మించిన బర్త్ వెయిటింగ్ రూమ్లను, 20 లక్షల రూపాయలు సిఎస్ఆర్ నిధులతో నిర్మించిన మెడికల్ ఆఫీస్ క్వార్టర్స్ ను మంత్రి ప్రారంభించారు.
ప్రభుత్వంలో మారుమూల ప్రాంతానికి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకి పాలిటెక్నిక్, ఐటీఐ కళాశాలలు ఉండాలని ఆనాడు మనం అప్పుడున్న ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక ఆలోచన, ఒక దూరదృష్టితో ఈ కళాశాలను స్థాపించుకున్నాం. 10 సంవత్సరాలు గడిచింది. పూర్తి స్థాయిలో ఈ కళాశాలను పెద్ద ఎత్తున తీసుకుపోవాల్సిన మరి అవకాశం మరొకసారి నాకు రాష్ట్ర మంత్రిగా దొరికిన తరుణంలో నేను ఈరోజు చెప్తా ఉన్నా, బాగా చదువుకోండి, చదువుకుంటే తప్పకుండా ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత నాది. అందరికీ కూడా 100కి 100% ఈ పాలిటెక్నిక్ లో ఇక్కడ చదువుతా ఉన్న ఐటీఐ కళాశాలకు సంబంధించి ఇక్కడే రాబోయే కాలంలో మేము కాటారంలో ఇంకోటి ఆలోచన చేస్తా ఉన్నా, స్కిల్కి సంబంధించి వీరి స్కిల్ని అప్గ్రేడ్ చేయడానికి కూడా ఇక్కడే పాలిటెక్నిక్ కళాశాలలో కూడా అప్ స్కిల్ చేయడానికి నేను వివిధ స్థాయిలో మాట్లాడుతా ఉన్నా. అది కార్యరూపం దాల్చినాక మళ్ళొకసారి వస్తా. ఇక్కడ చదువుతా ఉన్న పిల్లలకు సంబంధించి రేపు రాబోయే కాలంలో నేను బోయింగ్ ఇండియా వాళ్ళని, బోయింగ్ ఇంటర్నేషనల్ వాళ్ళతో కూడా మాట్లాడినా, వారిని కూడా ఇక్కడికి పంపిస్తాం. వారికి కావాల్సిన అనేక ట్రేడ్స్ పరంగా స్కిల్ ఇప్పించే ప్రయత్నం చేస్తాం. దాని పరంగా వెంటనే ఉద్యోగ అవకాశాలు మీకు అందరికీ కూడా కలిగే విధంగా ఒక ప్రయత్నం నేను చేస్తా ఉన్నాను. ఆ ప్రయత్నం సఫలీకృతం అయిన తర్వాత మళ్ళొకసారి వస్తా. ఎందుకంటే నేను పూర్తి స్థాయిలో పరిశ్రమలకు సంబంధించిన మంత్రిగా, ఐటీకి సంబంధించిన మంత్రిగా ఈ పాత ట్రేడ్స్తో పాటు కొత్త ట్రేడ్స్ని కూడా ఇంకో 2-3 ట్రేడ్స్ని ఇక్కడ మరి వెంటనే ప్రారంభోత్సవం చేయాల్సిందిగా నేను మీ సంబంధిత అధికారులను కూడా కోరడం జరిగింది. సో దాని పరంగా ముందుకు తీసుకెళ్తాం. ఇక్కడ పనిచేస్తా ఉన్న అధ్యాపకులు కానీ, లెక్చరర్స్ కానీ మరి మొన్ననే ఈ మధ్యలో వారికి రెగ్యులరైజేషన్ కూడా అయింది. దానికి తోడు కొంతమందికి 317 జీవో ద్వారా ఇబ్బందులు పడతా ఉన్న లెక్చరర్స్ కూడా ఉన్నారు. వారి సమస్య ఏ విధంగా పరిష్కారం చేయాలనేది ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికార సాధన లక్ష్యంగా ముందుకు సాగుతున్న భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి BVHPS బలోపేతానికి సంఘం నాయకులు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ అన్నారు. సోమవారం తుంగతుర్తి మండలం అన్నారం గ్రామంలో నిర్వహించిన సంఘం మండల నూతన కమిటీ ఎన్నిక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ తొలుత తుంగతుర్తి మండలం నూతన కార్యవర్గంలో మండల అధ్యక్షునిగా ఎన్నికైన గూండాల కొమరయ్య, మండల వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికైన వడ్లకొండ మధురామరెడ్డిని, జిల్లా గౌరవ సలహాదారుడిగా ఎన్నికైన కటకం బ్రహ్మాచార్యులకు నియామక పత్రాలను చేసి శుభాకాంక్షలు తెలియజేసి అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. భారత వికలాంగులు హక్కులు పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దా రాజేష్ 76 ఏళ్ల స్వాతంత్ర భారతావనిలో రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుపుతున్న వికలాంగుల సమస్యలపై చట్టసభలో మాట్లాడే నాయకులు కరువయ్యాడే. వికలాంగుల ఓట్లతోని గద్దెనెక్కిన సకలాంగుల ప్రజా ప్రతినిధులు వికలాంగుల సమస్యలపై చట్టసభలో మాట్లాడకుండా వికలాంగుల సమాజాన్ని విమర్శిస్తున్నారని, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ ఉన్న మాదిరిగానే చట్టసభల్లోనూ వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తేనే వికలాంగుల సమస్యలు పరిష్కారానికి నోచుకుంటాయని, చట్టసభలు వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేంత వరకు రాజకీయ పార్టీలపై రాజీలేని పోరాటం కొనసాగిస్తామని తెలిపారు. సంఘం జిల్లా గౌరవ సలహాదారుడు కటకం బ్రహ్మాచార్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో సంఘం జిల్లా అధ్యక్షులు కుర్రా గోపి యాదవ్, సంఘం రాష్ట్ర నాయకులు షేక్ రఫీ పాల్గొన్నారు.
మండల ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికారంలో భాగస్వామ్యమే ప్రధాన లక్ష్యంగా ఏర్పడినటువంటి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి మరి యొక్క తన యొక్క లక్ష్యాల సాధన కోసం, హక్కుల సాధన కోసం, ఆత్మగౌరవ సాధన కోసం ఈరోజు మరి ప్రతి గ్రామాల్లో గ్రామ గ్రామాన తిరుగుతూ అన్ని మండలాల్లో కూడా ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేస్తూ హక్కుల సాధన దిశగా వెళ్తున్నటువంటి క్రమంలో ఈరోజు మరి తుంగతుర్తి మండలానికి సంబంధించి గతంలో కూడా వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేసి హక్కుల సాధన కోసం తమ వంతు పోరాటం చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మరి మధురామరెడ్డి గారు, మరి వడ్లకొండ మధురామరెడ్డి గారిని ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తుంగతుర్తి మండల గౌరవ అధ్యక్షులుగా నియమిస్తూ ఈరోజు మరి రాష్ట్ర నాయకత్వం, జిల్లా అధ్యక్షులు మరి ఈరోజు నియామక పత్రాన్ని కూడా అందజేయడం జరిగింది. వారితో పాటు ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో గతంలో కూడా వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేసి వికలాంగుల సమాజానికి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి మరి పెద్దలు గౌరవనీయులు మరి అన్న మరి కొమరన్న గారిని కూడా సంఘం మండల అధ్యక్షుడిగా ఈరోజు గుండాల కొమరయ్య గారిని మండల అధ్యక్షుడిగా నియమిస్తూ రాష్ట్ర నాయకత్వం ఈరోజు నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది. ఓ జిల్లా సీనియర్ నాయకుడిగా ఉంటూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజానికి అనేకమైనటువంటి సలహాలు, సూచనలు ఇస్తూ గతంలో జరిగినటువంటి ఉద్యమాలలో కూడా ఎనలేని పోరాటం చేసినటువంటి పెద్దలు బ్రహ్మచారి గారిని జిల్లా గౌరవ సలహాదారుడిగా నియమిస్తూ అనేకమైనటువంటి హక్కులు మరి వికలాంగుల సమాజం ఈ రాష్ట్రంలో అనేక సమస్యలతో అల్లాడిపోతుంది కాబట్టి సమస్యలతో అల్లాడిపోతున్నటువంటి వికలాంగుల సమాజం సమస్యల పట్ల మరి చట్టసభలలో 119 మంది ఎమ్మెల్యేలు వికలాంగుల ఓట్లతోని గద్దెనెక్కి వికలాంగుల సమస్యలను చట్టసభలలో మాట్లాడినందుకు నిరసనగానే వికలాంగుల సమాజం ఏం కోరుతున్నదంటే పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు మాకు కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించమని అంటున్నాం. ఎందుకంటే 119 మంది ఎమ్మెల్యేలు ఆనాడు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో 10 ఏళ్ల పాలనలో ఏ ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో మైక్ పట్టుకొని వికలాంగుల సమస్యల గురించి ఒక్క అర్ధ గంట కూడా చర్చ జరిపినటువంటి సందర్భం లేదు. 0 అవర్లో కూడా వికలాంగుల సమస్యలు ఎజెండాకు వచ్చినటువంటి సందర్భం లేదు. ఈనాడు ఉన్నటువంటి కొత్త ప్రభుత్వంలో వికలాంగుల సమాజానికి న్యాయం జరిగిద్దని చూస్తుంటే కొంత మేరకు వివక్ష జరుగుతుంది. కాబట్టి ఈ వివక్షలను ప్రతిఘటించాలన్న హక్కుల సాధన కోసం సంఘటితం కావాల్సిందే. ఏ పార్టీ అయినా సరే రాజ్యాధికారంలో మాకు వాటా కల్పించేంత వరకు అన్ని రాజకీయ పార్టీల మీద రాజీ లేని పోరాటం చేస్తామని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన తెలియజేస్తూ, నూతనంగా నియమితులైనటువంటి మా వడ్లకొండ మధురామరెడ్డి అన్న గారు గౌరవ అధ్యక్షునిగా ఈ సూర్యాపేట, ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో, ఈ తుంగతుర్తి మండలంలో ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేస్తారని ఆకాంక్షిస్తూ వారికి రాష్ట్ర కమిటీ పక్షాన, సూర్యాపేట జిల్లా కమిటీ పక్షాన ప్రత్యేకంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మండల అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి మా గుండాల కుమరన్న గారికి కూడా రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఇద్దరి మీద పెట్టినటువంటి గురుతర బాధ్యతను మరి తూచా తప్పకుండా పాటించి సంఘం బలోపేతానికి, మన జాతి చైతన్యానికి, మన హక్కులను సాధించుకునేందుకు మీరిద్దరు కూడా పాటుపడతారని ఆకాంక్షిస్తూ మరోసారి మీకు రాష్ట్ర కమిటీ పక్షాన శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి జిల్లా సలహాదారుడిగా నియమితులైనటువంటి బ్రహ్మచారన్న కూడా ఎన్నో ఏళ్ల నుంచి హక్కుల సాధన కోసం జరుగుతున్న పోరాటంలో తన సలహాలు సూచనలు ఇస్తూ నిరంతరం వికలాంగుల జాతిని చైతన్యం చేయడంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నటువంటి బ్రహ్మచారన్న గారి నాయకత్వంలో మరి మధురామరెడ్డి అన్న గారికి కానివ్వండి, మన కుమరన్న గారికి కానివ్వండి, మీ యొక్క సలహాలు సూచనలు ఇచ్చి ఈ తుంగతుర్తి నియోజకవర్గంలో కూడా మన వికలాంగుల జాతిని చైతన్యం చేసేందుకు మీ వంతు పాత్ర పోషించాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాష్ట్ర నాయకులు షేక్ రఫీ గారికి, జిల్లా అధ్యక్షులు కుర్ర గోపి యాదవ్ గారికి రాష్ట్ర కమిటీ పక్షాన చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తూ వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.